ఓం శ్రీ మాత్రే నమః. చూడండి, ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె వల్ల మీ జీవితం 100% నాశనం. దయచేసి ఇప్పుడే వెళ్ళి వెంటనే వదిలిపెట్టండి. తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఏ పేరుతో ఉన్న స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో 7వ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ముందుగా ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఈ 2025వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక ముందుగా వీరి కెరియర్ పరంగా చూస్తే తులారాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మే తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాన్ని కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీలైనంత ఈ మార్చి నెలంతా కూడా జాగ్రత్త తీసుకోండి. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారం వెతుక్కోగలుగుతారు, కనుగొనగలుగుతారు. రాహువు, కేతువు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అయితే వ్యాపారం పరంగా మంచి విజయాలే సాధించబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఆర్థిక పరంగా ఈ సమయంలో కొన్ని కష్టాలు ఎదుర్కొంటారు. కెరియర్ పరంగా మీరు విజయం సాధిస్తారు. పోటీ రంగాల్లో మీరు విజయం సాధిస్తారు. గురుడి ప్రభావంతో మొదటి 6 నెలల పాటు మీ కీర్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు కూడా పొందగలుగుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మీ యొక్క నిర్ణయాలతోనే ప్రతిదీ కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏవైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నప్పుడు ఆచితూచి ఆలోచించి డిసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారు అంటే మీ కష్టాలను మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే శని తులారాశి నుంచి 5వ స్థానం నుంచి 6వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో అంటే ఈ 2025లో చాలా వరకు సంబంధాల విషయాల్లో కొంత హెచ్చుతగ్గులు ఉండబోతున్నాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడం కారణంగా గురు దేవుణ్ణి అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అయ్యే అవకాశాలు పొందుతారు. దీనివల్ల మీ సామాజిక సర్కిల్ అనేది కూడా పెరుగుతుంది. మీరు సంబంధాల్లో ఉన్నంత వరకు కూడా కమ్యూనికేషన్ పై ఎక్కువ శ్రద్ధ వహించాలి. కమ్యూనికేషన్ కనుక మీకు స్ట్రాంగ్గా ఉన్నట్టయితే మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ ఎవరితోనైనా కూడా చాలా స్ట్రాంగ్గా మీ యొక్క రిలేషన్ ముందుకు వెళుతుంది. కాబట్టి కమ్యూనికేషన్ చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఈ రాశివారు ఏ విషయాన్ని అంతగా పట్టించుకోరు, చాలా సైలెంట్గా ఉంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలు మీకు సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఏదైనా చిన్న గొడవ వచ్చిన వెంటనే దాని గురించి పెద్దగా ఆలోచించేసి పెద్ద గొడవ చేసుకోవడం మంచిది కాదు. వీలైనంత ప్రశాంతంగా ఉంటూ ప్రశాంతంగా ఆలోచిస్తూ నిర్ణయం తీసుకోండి. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. గురుడి ప్రభావంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పుకోవాలి. శని 7వ స్థానంలో ఉన్నంత వరకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుని స్థానం మారిన తర్వాత వారి ఆరోగ్యం ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అంతేకాదు, రాహు ఈ రాశి నుంచి 5వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం చూపించగలుగుతారు. సంతానం కోరుకునే వారికి సంతానం ఖచ్చితంగా ఈ సమయంలో కలిగేటటువంటి అవకాశం చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉంది. మరి ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఆరోగ్యం పరంగా ప్రత్యేక శ్రద్ధ అనేది ఈ రాశివారు ఖచ్చితంగా తీసుకోవాలి. మొదటి 6 నెలలు కూడా శని ప్రారంభం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే గురుడు ఈ రాశి నుంచి 9వ స్థానం నుంచి అంటే అనుకూలమైన స్థానంలో వచ్చిన వెంటనే మీ శక్తి పెరుగుతుంది. మీరు ఆరోగ్యంలో మెరుగైన జీవితాన్ని చూస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో కుటుంబ జీవితం అంతా బాగున్నప్పటికీ ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం మనశ్శాంతి లేకుండా చేస్తాయి. గత పరిచయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కోల్పోయినటువంటి వారితో లేదా గతంలో ఎవరితో అయితే విభేదాలు ఉండి వారికి దూరంగా ఉన్నారో వారిని ఈ సమయంలో కలిసేటటువంటి సూచనలు, కలిసేటటువంటి అవకాశాలు అనేవి చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా సంతోషంగా కూడా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. శత్రువులు కూడా కొన్ని సందర్భాల్లో మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఏ విషయంలోనైనా కూడా ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. మీకున్నటువంటి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఆ తెలివిని ఉపయోగించే ప్రయత్నం చేయండి. అంతేకాని మీకు ఎక్కువ తెలివి ఉంది అన్నదాన్ని వేరే వాళ్ళ మీద మీకు తెలివి లేదు అని ప్రూవ్ చేసే ప్రయత్నం మాత్రం చేయవద్దు. అలా చేయడం వల్ల శత్రువులు పెరిగిపోతారు. మీపై ఉన్న మంచి చెడుగా మారిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. వీరు ప్రతి విషయంలోనే కూడా మంచి ప్రయత్నం చేస్తారు. కాబట్టి లాభమే అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఈ రాశివారు ఎంత సైలెంట్గా ఉన్నా వీరు కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ని కలిగి ఉంటారు. ఏ విషయాన్నైనా కూడా మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం అనేది చాలా మందికి నచ్చని విషయంగానే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ స్త్రీ కారణంగా, అంటే మీకు శత్రువుగా ఉన్నటువంటి ఒక స్త్రీ ఎవరో మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. సా అనే అక్షరం గల స్త్రీ ఎవరైనా కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు అంటే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారితో మాట్లాడుతున్నప్పుడు వారు ఎలాంటి వారు, వారి యొక్క బిహేవియర్ ఏంటి, ఎవరు ఎలాంటి వారు అనేది ఖచ్చితంగా మనకి వారి యొక్క మాటల్లో తెలుస్తూనే ఉంటుంది. అలా వారి యొక్క మాటల్లో మీకు అర్థమైనప్పుడు వారి విషయంలో జాగ్రత్తగా ఉంటూ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి సీక్రెట్స్ కూడా చెప్పవద్దు. అలా చెప్పడం కారణంగా మీరే చాలా వరకు కూడా సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త పడండి. వీలైనంత వరకు కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారితో మాట్లాడడం వంటివి మంచిది కాదు. సా అనే అక్షరం గల వారితో మీకు ఏమైనా గొడవలు ఉన్నా లేకపోతే ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వారికి వీలైనంత డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎంతో కాలం నుండి గృహ నిర్మాణం చేయాలని అనుకుంటూ ఉన్నా గృహ నిర్మాణం కూడా చేయగలుగుతారు. తగిన లాభమే ఈ సమయంలో పొందుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన ఉద్యోగం వదిలేసి వ్యాపారం పెట్టాలనుకున్నా బాగానే ఉంటుంది. కానీ ఉద్యోగాన్ని వదులుకుని వ్యాపారం పెట్టవద్దు. ఉద్యోగం చేసుకుంటూనే వ్యాపారం వైపుకి ముందుకు అడుగులు వేసేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు చాలా వరకు కూడా మంచి ఫలితాలు అనేవి మీరైతే చూడగలుగుతారు. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఏ విధమైనటువంటి జీవితం ఈ రాశి వారు చూడబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.